ప్రేమగల తండ్రి, పరిశుద్ధుడు అయిన మా ప్రభువ, మీకు వందనాలు, స్తోత్రాలు, స్తోత్రాలు, స్తోత్రాలు నాయనా, కృతజ్ఞతాస్తుతులు చెల్లిస్తున్నాం. ఈ ఆదివార దినం ఇదిగో నీ దాసు నిలబెట్టి మీరు మాట్లాడిన మాటల కొరకు స్తోత్రాలు. సూచక్రియల వలన, రొట్టె ముక్కల వలన నాయన వెంబడించక మేమందరము కూడా ప్రభువ విశ్వాసముతో నీ త్యాగాన్ని, ప్రేమను గుర్తించిన వారమై అయా నీ యొక్క చిత్తము నెరవేర్చుటకు మా అందరినీ కూడా సిద్ధపరచును. అనేకులు అభ్యంతరపడి వెళ్ళిన పేతురు అపోస్తులు నిలిచి సజీవుడవైన దేవుని కుమారుడు అయిన పరిశుద్ధుడు అని, నిత్య జీవ ప్రదాతవని గుర్తెరిగి వెంబడించినట్లు మా జీవితకాలం అంతా ఇక్కడున్న బిడ్డలందరూ కూడా ప్రభు ఆ రీతికి వెంబడించడానికి సహాయం చేయి. దైవజనుల హస్తము కొరకు ఎదురు చూచడం మంచిదైనప్పటికీ కూడా మీరు కూడా ఇతరుల మీద చేతులుంచి ఆశీర్వదించే ఉన్నతమైన ఆత్మీయ అంతస్తులోనికి మీరు వెళ్ళాలి అని, ఆయన నీతిని రాజ్యమును కట్టాలి, ప్రకటించాలంటే పరిశుద్ధాత్మ శక్తితో మీరు నింపబడాలని, ఇదిగో రక్షించబడిన వారు దెయ్యముల చేత ఇదిగో నాయన పీడించబడటానికి ఒక కారణం వాక్యము నిర్లక్ష్యం చేయటము, వాక్యమును నాయన అదిగో అంగీకరించకుండా తృణీకరించడమే నా ప్రభు.
ఎస్,
దయచేసి అట్టి దోషములను క్షమించి వాక్యము చేత బలవంతులై అపవాదిని జయించే కృప దయచేయి నాయన. ప్రతి ఒక్కరు కూడా ఇదిగో స్త్రీల గురించి కూడా, పురుషుల గురించి, యవనస్తుల గురించి నువ్వు మాట్లాడు. ప్రతి ఒక్కరు ఆ మాటలు గుర్తుపట్టి ప్రతి ఒక్కరు పరిశుద్ధ గ్రంథమును దివారాత్రము ధ్యానించి శక్తి నుందే కృప దయచేయి నాయన. బలమైన సాధనాలుగా ప్రతి ఒక్కరిని మీరు మార్చండి. ఒకరు మాత్రమే కాదు, ఇదిగో వంద మంది పడిపోతే వెయ్యి మందిని ఇదిగో నువ్వు లేపే దేవుడుగా లేపడానికి సిద్ధంగా ఉన్నావని అలా సిద్ధపడే హృదయాలు బిడ్డలందరికీ దయచేయి ప్రభు.
దయచేసి
గొప్ప ఉజ్జీవాన్ని చూడటానికి సహాయము దయచి వాక్యం ఇతని మీ దాసును కూడా ఇంకా బలపరచిన పరిశుద్ధాత్మ శక్తితో నింపండి. శ్రమల కొలిమిలో ఎవరెవరైతే కాలుతూ ప్రభా సొమ్మసిల్లి ఉన్నారో నీ వాక్యము నాయన వారిని బలపరుస్తూ ఉంది. అందును బట్టి కృతజ్ఞతలు నాయన. ప్రతి ఒక్కరిని దర్శించను అంతవరకు నేను విడిచిపెట్టక సహించి మేలు పొందేవారిగా, నేను మయపరిచేవారిగా కృప అనుగ్రహించమని కృతజ్ఞతాస్తుతులు. మేలు చేసినా చేయకపోయినా నిన్నే ప్రేమించి నిన్నే కీర్తించే హృదయం అందరికీ దయచేయమని ప్రార్థన చేస్తున్నా.
అది
దావీదు తన కుమారుడి కొరకు ప్రార్థించినప్పుడు చనిపోయినప్పటికీ లేచి దేవుని మందిరంలో మ్రొక్కినట్లు సమస్యలు శోధనలు ఏమన్నా తప్పులను బట్టి జరిగిన పరిశీలించుకొని ఒకవేళ పరీక్ష వలన జరిగిన గ్రహింపు కలిగి నేను మయపరిచే వారిగా ప్రతి ఒక్కరిని మీరు మార్చమని కృతజ్ఞతా స్తోత్రాలు వందనాలు చెల్లిస్తూ నీ బిడ్డలు తీసుకొచ్చి నూనె కూడా మీ రక్తముగా మార్చి రాసుకున్నప్పుడు స్వస్థత కలిగించు. విన్న మాటల చేత ప్రతి ఒక్కరూ పరిశుద్ధాత్మ చేత రేపబడినట్లు హృదయాల్లో నీరు కట్టి ఫలింపజేయమని నజరేయుడైన యేసుక్రీస్తు నామములో ప్రార్థిస్తున్నాము తండ్రి, ఆమేన్.
పరలోకమందున్న మా తండ్రి, నీ నామం పరిశుద్ధపరచబడును గాక, నీ రాజ్యం మాకు వచ్చుగాక, నీ చిత్తం పరలోకమందు నెరవేర్చున్నట్లు.
భూమి అనంతటను నెరవేర్చబడునుగాక. మాకు కావలసిన అనుదిన ఆహారం నేడు మాకు దయచేయండి. మా పట్ల అపరాధము చేస్తున్న వారిని మేము క్షమించిన ప్రకారం మీరు మా అపరాధమును క్షమించండి. మమ్మల్ని శోధనలోనికి తేక దుష్టు నుంచి కీడు నుంచి తప్పించండి. ఎందుచేతనగా రాజ్యము, బలము, మహిమ, శక్తి సర్వము నిరంతరము నీవై ఉన్నావు తండ్రి.
ఆమేన్.
ఆమేన్.
మన తండ్రి అయిన దేవుని ప్రేమ, ఆయన ప్రియ కుమారుడు మనందరి ప్రాణప్రియుడైన యేసయ్య శాశ్వత నిత్య కృప, పరిశుద్ధాత్మతోడి మనోహర దివ్య సహవాసం సమాధానం సమకూడిన మనకు సకల పరిశుద్ధులకు సార్వత్రిక సంఘమంతటికి సదాతోడి నిత్యత్వంలో మనం చేరు పర్యంతములు నడిపించును గాక.
ఆమేన్.
ప్రవేశ రక్తమునకు జై, ప్రవేశ రక్తమునకు జై, ప్రవేశ నామమునకు సంపూర్ణ విజయం కలుగును గాక.
ఆమేన్.
హల్లెలూయా, హల్లెలూయా, హల్లెలూయా.
హల్లెలూయా, హల్లెలూయా, హల్లెలూయా.
ప్రభు స్తోత్రాలు మీ అందరికీ హృదయపూర్వక వందనాలు.